సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర సృష్టించిన రోజు, సైకో పాలనపై కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు, ఈ రోజుకి సంవత్సరం పాలన ఎలా ఉంది sir?
Chandrababu four point O ఏర్పడి ఇప్పటికీ వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా ఒకసారి వాళ్ళ పనితీరు, కూటమి ప్రభుత్వం అని మనం కనుక పరిశీలించినట్లయితే ఇవాళ ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, ఇంకోవైపు ఇన్ఫ్రా డెవలప్మెంట్, పెట్టుబడులు రాబట్టడం, ఉపాధి కల్పన, మొత్తం వాళ్ళు ఏ హామీలైతే ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే దిశగా ఇది ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది పీరియడ్. వాళ్ళు ఇచ్చిన హామీలు ఐదేళ్లకు సరిపోయిన హామీల్లో ఇప్పుడు వన్ ఇయర్లో ఏది ఈ ట్వంటీ పర్సెంట్లో వాళ్ళు చేసింది ఎంత అంటే హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. ఇప్పుడు ఒక ఉపాధి ఎంప్లాయ్మెంట్ తీసుకుందాం, అదేంటి వాళ్ళు సంవత్సరానికి మరి నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఇరవై లక్షల ఉద్యోగాలు టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటికీ మొదటి సంవత్సరం వాళ్ళు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు ఎంఓయూ చేసుకున్నారు. జనరల్గా పెట్టుబడులు ఎంఓయూలో forty two percent forty nine percent ground అవుతాయి. అట్లా ఈ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల్లో నీకు ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండ్ అయినా నీకు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి. వాళ్ళు అనుకున్న లక్ష్యం నాలుగు లక్షల మందికి ఉపాధి రీచ్ అయ్యారు, అవుతున్నారు. మనం చూసాం ప్రధాని మరి ఒక రాష్ట్రానికి రెండు సార్లు రావడం ఆంధ్రప్రదేశ్ ఏది ఒక్క సంవత్సర కాలంలో రెండు చోట్ల ఆయన మరి ఒక చోట ఏమో విశాఖపట్నంలో రెండు లక్షల కోట్ల మరి వర్క్స్ పెట్టుబడులు, మరి అటు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఈ వర్క్లు కావచ్చు, వాటికి శంకుస్థాపనలు, భూమి పూజ చేశాడు. అమరావతిలో మరి రెండోసారి వచ్చారు, అక్కడ లక్ష కోట్లతో అక్కడ అభివృద్ధి పనులు, వాటికి శంకుస్థాపన, రీస్టార్ట్ అమరావతి, రీబిల్డ్ ఏపీ. ఇవాళ వీళ్ళు తీసుకున్నటువంటి ఈ స్లోగన్ కనుక తీసుకున్నట్లయితే డబల్ ఇంజన్ సర్కార్, అక్కడ కేంద్రంలో మోడీ ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్రంలో మరి చంద్రబాబు ప్రభుత్వం, ఎన్డీఏ ఎన్డీఏ డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఈ స్పీడ్ వెలుద్దా? ఏది ఒక రకంగా బుల్లెట్ స్పీడ్తో వెళ్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అటు కేంద్రం యొక్క సహకారంతో ఒక్క సంవత్సరంలోనే మూడున్నర లక్షల కోట్ల మరి సహాయం కేంద్రం నుంచి అందిందంటే, ఏది అక్కడ విశాఖపట్నంలో లక్షన్నర కోట్లతో మరి అక్కడ గ్రీన్ హైడ్రోజన్ హబ్గా చూస్తున్నారు. లక్ష అరవై ఐదు వేల కోట్లతో స్టీల్ ప్లాంట్ అనకాపల్లి పూడిమడక, నీకు అదేంటి ఆర్సెలార్ మిట్టల్, అసలు టీసీఎస్ ఇవాళ విశాఖపట్నంలో స్టార్ట్ అయిపోయిన పరిస్థితి, అక్కడ లులు కన్వెన్షన్ మాల్ వచ్చేస్తుంది. అసలు అటు ఉత్తరాంధ్ర అభివృద్ధి ఏది అటు భోగాపురం ఎయిర్పోర్టు కంప్లీట్ అయిపోతుంది, ఒక సంవత్సరంలో మేము ఇనాగర్ చేస్తామంటున్నాడు రామ్మోహన్ నాయుడు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి. అంటే ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటుంది అదే రెండిందాల లాభం.
ఏది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కరువు తీరిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఏది ఇవాళ కరువు రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారటం కోసం వాళ్ళు పోలవరం పనులు ముమ్మరం చేశారు. జగన్మోహన్ రెడ్డి కనీసం వన్ పర్సెంట్ కూడా చేయలేదు. మరి వాళ్ళు ఇవాళ ఈ వన్ ఇయర్లోనే టెన్ పర్సెంట్ పనులు కంప్లీట్ చేశారంటే అటు డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్షన్, ఆ తర్వాత మనం ఒక పన్నెండు వేల ఐదు వందల కోట్లు నీకు పోలవరానికి కేంద్రం ఇస్తోంది, ఇప్పిస్తోంది అడ్వాన్స్గా. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది, దానికి పదమూడు వేల ఐదు వందల కోట్లు కేంద్రం ఇచ్చింది. అంటే ఎలా వీళ్ళు పట్టుబట్టి కేంద్రం నుంచి సాధిస్తున్నారు, వీళ్ళు అడిగింది ప్రతిదీ కేంద్రం ఎలా నెరవేరుస్తోంది. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నది అదే అన్నమాట. ఒక డబల్ స్పీడ్తో వెళ్తోంది ఇవాళ ఏపీ ప్రభుత్వం అన్నమాట. ఒక అక్కడే కాదు, అమరావతి రీస్టార్ట్ అమరావతి మొత్తం వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, మూడేళ్లలో ఇప్పుడున్న వర్కులన్నీ కంప్లీట్ చేయాలి, ఐకానిక్ టవర్స్తో సహా. ఒక మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల trunk roads, seed access road, ఇవన్నీ కూడా ఒక ఏడాదిన్నరలో కంప్లీట్ చేయాలి ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగులు అన్నీ కూడా అంటూ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకుని వాళ్ళు వెళ్తున్నటువంటి విధానం. నీకు దగ్గర దగ్గర లక్షా పాతిక వేల కోట్లతో రోడ్డు వర్క్స్ అంట, నీకు దగ్గర దగ్గర మరి ఎనభై వేల కోట్లతో రైల్వే వర్క్స్. తొలి రైల్వే బడ్జెట్లో ఫస్ట్ ఇయర్ నీకు ఎనిమిది తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు మొదటి రైల్వే బడ్జెట్లో. అటు రాయలసీమ రెనోవేషన్ ఎనర్జీ హబ్గా, ఏది అటు సోలార్ ఇటు విండ్ పవర్ హబ్ మనం చూసాం. అక్కడ దగ్గర దగ్గర వాళ్ళు ఒక పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక ఏడున్నర లక్షల మందికి ఉపాధి వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. డ్రిప్ ఇరిగేషన్ ఇవాళ హార్టికల్చర్ హబ్గా రాయలసీమ. జగన్మోహన్ రెడ్డి డ్రిప్ మీద సబ్సిడీ ఎత్తేసాడు. గతంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఎస్సీ ఎస్టీలకి, ఇవాళ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది ఈ ప్రభుత్వం. అంటే అసలు రాష్ట్రంలో అత్యధిక తలసరి ఆదాయం ఉన్న ప్రాంతం అక్కడ ఏంటి, వేంపల్లి మండలం. పండ్ల తోటలకు అది మరి హబ్గా మారిన పరిస్థితుల్లో అటు చిత్తూరు, ఇటు కర్నూలు, కడప, మరి అనంతపురం, మనం ఆ నాలుగు జిల్లాలు ఇవాళ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రకాశం జిల్లాని వెనుకబడిన జిల్లాల్లో చేర్చారు. మరో అచీవ్మెంట్. గతంలో ఏడు జిల్లాలు, ఇక్కడ నాలుగు సీమ, మూడు ఉత్తరాంధ్ర. మరి ప్రకాశం జిల్లాను కూడా దాంట్లో చేర్చడం కాదు, ఇప్పుడు రిలయన్స్ బీసీజీ ప్లాంట్స్ పెడుతున్నారు. ఒక ఐదు వందల బీసీజీ ప్లాంట్స్ పెడుతుంటే అందులో నూట యాభై ప్లాంట్స్ ఆంధ్రప్రదేశ్లోనే. లోకేష్ దాన్ని ఇనాగరేట్ చేశాడు అక్కడ ప్రకాశం జిల్లాలో. మరి Reliance biogas, compressed biogas units అన్నమాట, సిబీజీ.
ఈ విధంగా ఇటు నెల్లూరులో కానీ లేకపోతే ప్రకాశంలో కానీ మనం తీసుకున్నట్లయితే అటు పోర్టులు, రామాయపట్నం పోర్ట్ అని, దుగరాజపట్నం పోర్ట్ అని, అసలు మొత్తం ఒక లాజిస్టిక్ హబ్గా మార్చటం. ఆ లాజిస్టిక్ కార్పొరేషన్ కూడా పెడుతున్నారన్నమాట. మనం ఇవాళ ఒకటో తేదీనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, ఒకటో తేదీనే పెన్షన్లు. ఏది అసలు ఎవరు వాలంటీర్లు లేకపోయినా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం, పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడం, జగన్ మూసేసిన అన్నా క్యాంటీన్ని వీళ్ళు మళ్ళీ తెరిపించటం, ఒక రెండు వందల మూడు క్యాంటీన్లు ప్రారంభించటం. అదేవిధంగా మనం ఇప్పుడు రేపు ఏదో టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు, తల్లికి వందనం. రేపు స్కూల్స్ సమ్మర్ వెకేషన్ అయిపోయినాక ఓపెన్ అవ్వగానే తల్లుల ఖాతాలో వేసేటట్టు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసేటట్టు, ఆ ఉచిత బస్సు, ఏది మహిళలకు ఉచిత బస్సు పథకం, అది రేపు ఆగస్టు పదిహేను నుంచి ఏదో ప్రారంభిస్తున్నారని. అట్లాగే ఖరీఫ్లోనే ఈ రైతులకు కూడా మరి వాళ్ళు ఇస్తానన్నటువంటి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వడం, అంటే అటు హామీలు నెరవేర్చడం సూపర్ సిక్స్, ఇటు ఈ డెవలప్మెంట్ ఏది అటు అభివృద్ధి, ఇవాళ సంక్షేమం, మరోవైపు ఎంప్లాయ్మెంట్, ఉపాధి కల్పన, ఈ మూడు లక్ష్యాలని పెట్టుకుని వెళ్తున్నటువంటి ఈ మూడు పార్టీలు ఇవాళ కూటమి. మరోవైపు ఏమో అటు అరాచక శక్తుల అణిచివేత, ఏది గతంలో నేరాలకు పాల్పడ్డ వాళ్ళు, ఇప్పుడు నేరాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఉక్కు పాదం మోపుతోంది పోలీస్, తన మన విచక్షణ లేకుండా. తెలుగుదేశం వాళ్ళు తప్పు చేసినా, జనసేన వాళ్ళు తప్పు చేసినా, నేరాలకు పాల్పడినా వెంటనే జైళ్ళకు పంపుతున్నారు. భారతీ మేడం మీద అతను ఎవరో పోస్ట్ పెట్టాడు, ఒక సోషల్ యాక్టివిస్టు కిరణ్ ఎవరో అతను, అతని జైలుకు పంపిన పరిస్థితి. అది టీడీపీ వాడని వదిలేసే ప్రసక్తే లేదన్నమాట. ఏది గతంలో మనం చూసాం, షర్మిల మీద పోస్టులు పెట్టారు, విజయమ్మ మీద పోస్టులు పెట్టారు. ఆ షర్మిల విజయమ్మ క్యారెక్టర్ అసాసినేషన్, అసలు షర్మిల మరి రాజశేఖర రెడ్డికి పుట్టలేదన్నారు. ఆ పెట్టిన పోస్టులు ఆ వర్రా రవీంద్ర రెడ్డి ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. జగన్ అనుమతిస్తే చంద్రబాబును అరగంటలో లేపేస్తా అన్నాడు ఒకడు, ఎవరు? బోరగడ్డ అనిల్. ఎక్కడున్నాడు ఇప్పుడు?
జైల్లో ఉన్నాడు.
ఇప్పుడు భువనేశ్వరి మేడంని మరి అసెంబ్లీలో అనరాని మాటలు అన్నారు, ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. లోకేష్ని చాలా మరి అప్రదిష్ట పాలు చేశారు. ఎక్కడున్నాడు వల్లభనేని వంశీ? జైల్లో ఉన్నాడు. అంటే ఇవాళ నేరగాళ్ల పాలిట సింహ స్వప్నంగా ఈ ప్రభుత్వం, పారిశ్రామికవేత్తల పాలిట ఒక స్వర్గధామంగా, ఏది ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఒక అవకాశాల స్వర్గధామం, హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్ అన్నమాట. ఇదే స్పీడు, ఇదే ఉత్సాహం, ఇదే లక్ష్యంతో గనక ఈ ప్రభుత్వం ముందుకెళ్తే రాబోయే నాలుగేళ్లు వాళ్ళు చెప్పినవి చేయడంతో పాటు, వాళ్ళు అనుకున్నవి నెరవేర్చడంతో పాటు ప్రతిపక్షానికి ఇక స్పేస్ లేదు.
ఇక జగన్మోహన్ రెడ్డికి నో స్కోప్.
సార్ ఇప్పుడు
సినిమా చూపిస్తున్నారు అనమాట. ఇది జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తా అంటాడు రేపొద్దున ఎప్పుడో. ఇప్పుడు వాళ్ళు చూపిస్తున్నారు స్కోప్లో, ఏది సినిమా స్కోప్లో చూపిస్తున్నారు అనమాట.
సార్ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పనులు, ఇంత అభివృద్ధి పథకాలు అన్ని పనులు చేస్తుంటే జగన్ మాత్రం ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ అయిందో దీన్ని ఎన్నుపోటు దినోత్సవం లాగా జరుపుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు? ఎవరైతే ఇప్పుడు గంజాయి, డ్రగ్స్కి అలవాటు పడి ఆ రోడ్ల మీద ఎవరినైతే అగత్యాలు చేస్తున్నారో వాళ్ళని కొట్టినందుకు పరామర్శించడానికి వెళ్ళాడు, ఇవన్నీ మాట్లాడారు.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి పిలుపు బూమరాంగ్ అవుతాను. అతను గతంలో ముఖ్యమంత్రిగా పిలుపులు జనం తిరస్కరించారు. ఇప్పుడు ప్రతిపక్షంలో అతని పిలుపులు ఇవాళ జనం తిరస్కరిస్తున్నారు. ఒక రిజెక్టెడ్ లీడర్, ఒక రిజెక్టెడ్ పార్టీ ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం చూసాం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు why not one seventy five అన్నారు. Jagan why not one seventy five అంటే జనం why not eleven అన్నారు. జగన్ why not Kuppam అన్నాడు. Why not CM అని ఆయన మళ్ళీ నాలుగోసారి సీఎంని చేశారు. అంటే జగనే చెప్పిన జనం రివర్స్లో అతనికి ఇస్తున్నారు అనమాట. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే నీకు రివర్స్ షాక్. జగన్మోహన్ రెడ్డి ఆ షాక్లో నుంచి ఇవాళ తేరుకోని పరిస్థితి. తప్పుల మీద తప్పులు, తప్పటడుగులు కాదు తప్పుటడుగులు అనమాట. అటు అధికారంలో అవినీతికి పాల్పడ్డాడు, ఇటు ప్రతిపక్షంలోకి వచ్చినాక అరాచక శక్తులకు అండగా నిలబడతా అంటాడు. తెనాలు పోయి అక్కడ రౌడీ షీటర్లను పరామర్శిస్తాడు, కిడ్నాపర్లను పరామర్శిస్తాడు, చైన్ స్నాచర్లని పరామర్శిస్తాడు, లేకపోతే కిల్లర్స్ వాళ్ళని పరామర్శిస్తాడు. అతనేంటి వాళ్ళ రౌడీల పార్టీ అని చెప్తున్నాడా? గుండాల పార్టీ అని చెప్తున్నాడా? తన పార్టీ ఏమని ప్రజలకు ఆయన సందేశం ఇస్తున్నాడంటే మనకు అదే కనపడుతుంది, లంపెన్ గ్యాంగ్స్. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అదొక రౌడీ కాంగ్రెస్, అదొక గుండా కాంగ్రెస్గా. అసలు మాట్లాడితే పోలీసుల మీద పట్టం, పోలీసుల్ని బెదిరించటం. ఇప్పుడు ఈరోజు అంబటి రాంబాబు అక్కడ పోలీసుల్ని బెదిరిస్తాడు, వాళ్ళ విధులకు ఆటంకం కల్పిస్తాడు, ఎగబడతాడు, దౌర్జన్యం చేస్తాడు. ఏంటది అంటే అంబటి రాంబాబు మీద వాళ్ళ కేసు పడుద్దా? తన మీద తనే కేసు పెట్టించుకుంటున్నాడా? వీళ్ళు వీళ్ళ గొయ్యి వీళ్ళు తీసుకుంటున్నట్టుగా కనపడుతుంది మనకి చూస్తున్నట్లయితే. మొన్న రజని, విడదల రజని చిలకలూరుపేట సిఐని బెదిరిస్తుంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి తిరుపతి ఎస్పీని బెదిరిస్తాడు. అసలు పోలీసులు బట్టలు తీసి కొడతామంటారు, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొస్తామంటారు. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి ఎవరు? పోలీసా? జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి తెలుగుదేశమా, జనసేన, ఏపీ పోలీసా? నాకు అర్థం కావట్లా. రాజకీయ పార్టీకి ప్రత్యర్థిగా రాజకీయ పార్టీ ఉంటుంది. ఇప్పుడు బీజేపీకి ప్రత్యర్థి ఎవరు? కాంగ్రెస్.
కాంగ్రెస్,
కాంగ్రెస్కి ప్రత్యర్థి బీజేపీ.
బీజేపీ.
లేకపోతే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్కి ప్రత్యర్థి ఎవరు? బీఆర్ఎస్. బీఆర్ఎస్కి కాంగ్రెస్. ఒక పార్టీకి ప్రత్యర్థిగా ఒక పార్టీని చూస్తాం కానీ మొదటిసారి ఒక పార్టీకి ప్రత్యర్థిగా పోలీసుని చూస్తున్నారు.
సార్
అంటే వీళ్ళు పోలీస్ ప్రత్యర్థి ఎవరు? దొంగ.
దొంగ పోలీస్ ఆట ఆడుతుంటారు. పోలీస్కి ప్రత్యర్థి ఎవరు? క్రిమినల్స్. అంటే వీళ్ళు పోలీసుని టార్గెట్ చేయడం ద్వారా వీళ్ళు క్రిమినల్స్ అని ప్రజలకి ముద్ర వేసుకుంటున్నారా? అసలు వెన్నుపోటు దినం ఏంటి? ప్రజా తీర్పు వచ్చిన రోజు వెన్నుపోటు దినమా? అసలు ఎవడన్నా ఏ పార్టీ అన్నా ఎలాంటి పిలిపిచ్చిందా? ఏ నాయకుడైనా ఎలాంటి పిలిపించాడా? జగన్ పిలుపు
అంటే ఎన్నుపోటు పొడుచడం ఆయనకు అలవాటే కదా. గతంలో వాళ్ళ బాబాయిని కూడా అలాగే ఎన్నుపోటు పొడిచి చంపేశాడు కదా.
అది గొడ్డల పోటు, అది వెన్నుపోటు కాదు.
ఎన్నుపోటు కూడా కాదు.
ఇతను వెన్నుపోటు పొడిచింది అమ్మకి, అమ్మని గౌరవాధ్యక్షురాలుగా తీసేశాడు, అదొక వెన్నుపోటు.
చెల్లెలకి
అమ్మ మీద కేసు వేశాడు, కోర్టులో నిలబెట్టాడు, అది ఇక మరీ దారుణమైన వెన్నుపోటు. చెల్లి ఆస్తులు తిన్నాడని మరి అదొక వెన్నుపోటు. అతను వెన్నుపోటు పొడవంది ఎవరికి? వాళ్ళ కుటుంబానికి వెన్నుపోటు పొడిచాడు, పార్టీకి వెన్నుపోటు పొడిచాడు. అసలు ఈ వెన్నుపోటు దినం నిజంగా వైఎస్ఆర్ వాళ్ళు చేయాలనుకుంటే ఎక్కడ చేయాలి? జగన్ ఇంటి దగ్గర చేయాలి. జగన్ యలహంకలో ఉంటే అక్కడ పోయి చేయాలి, తాడేపల్లిలో ఉంటే తాడేపల్లిలో వచ్చి చేయాలి. ఎవరు చేయాలి? మొన్న అభ్యర్థులుగా నిలబడిన నూట డెబ్బై ఐదు మంది వెళ్ళి చేయాలి. ఏది మమ్మల్ని ఎందుకురా నాయన ఓడించావు నీ అరాచక పాలన ద్వారా అని చెప్పి ఎవరి దగ్గర చేయాలి వాళ్ళు? roja, పేర్నాని, కొట్టు సత్యనారాయణ, ఆయన మంత్రులు ఇరవై నాలుగు మంది ఓడిపోయారే జగన్ క్యాబినెట్లో మంత్రులు, వాళ్ళందరూ ఇవాళ జగన్ ప్యాలెస్కి వెళ్ళి ధర్నా చేయాలి. మమ్మల్ని ఎందుకు ఓడించావురా నాయన, నువ్వు చేసిన అరాచక పాలన వల్ల మేము ఓటమి పాలయ్యామంటూ ఇవాళ ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇవాళ వెళ్ళి చేయాలి వెన్నుపోటు దినం. ఎక్కడ జగన్ ఎక్కడుంటే అక్కడ.
జగన్
ఎందుకని నువ్వు వెళ్ళకపోగా మమ్మల్ని అసెంబ్లీకి వెళ్ళనీయకుండా చేస్తున్నావు, మాకు వెన్నుపోటు పొడిచావని ఆ పది మంది ఎమ్మెల్యేలు జగన్ ఇంటి దగ్గర వెన్నుపోటు పొడు పొడిచారని వాళ్ళు అక్కడ చేయాలన్నమాట. ఇప్పుడు ఏది వెన్నుపోటు?
సార్ చివరిగా
ప్రధాని ఈ రాష్ట్రానికి రెండు సార్లు రావడం వెన్నుపోట, మూడు లక్షల కోట్లతో అభివృద్ధి పనులకి ఆయన శంకుస్థాపన చేయడం వెన్నుపోట, విశాఖలో రెండు లక్షల కోట్లు, అమరావతిలో లక్ష కోట్లు వెన్నుపోటు పొడిచాడా? ఏది వెన్నుపోటు? నువ్వు ముప్పై మూడు మంది ఎంపీలతో నిధులు తీసుకురాలేకపోయావు, వాళ్ళు ఇరవై ఒక్క మంది ఎంపీలతో మూడున్నర లక్షల కోట్లు తెచ్చారు, వెన్నుపోట. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటం ఒక వెన్నుపోటు.
ప్రజలు నవ్వుకుంటూ
జగన్ దృష్టిలో విశాఖ స్టీల్ ప్లాంట్కి పదమూడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం ఒక వెన్నుపోటు, పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడం ఒక వెన్నుపోటు, పోలవరం పనులు ఇవాళ శరవేగంగా జరపడం జగన్ దృష్టిలో వెన్నుపోటు, అమరావతి వాళ్ళ రీస్టార్ట్ ఏది లక్ష కోట్లతో మరి ఆయన మరి పనులు ప్రారంభించడం, ఇవాళ రోడ్లు బిల్డింగ్లు ఇవన్నీ స్టార్ట్ అవ్వటం మరి అదొక వెన్నుపోటు. ఇవాళ రాయలసీమకి మరి ఇంత అభివృద్ధి నిధులు ఇవ్వడం, లేకపోతే అక్కడ హార్టికల్చర్ అక్కడ అభివృద్ధి హబ్గా చేయడం, రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా చేయడం సీమకు వెన్నుపోట, ప్రకాశం జిల్లాని వెనుకబడిన జాబితాలో చేర్చడం వెన్నుపోట. ఏది వెన్నుపోటు జగన్మోహన్ రెడ్డి? దురదృష్టం. ఏది ఇవాళ ప్రజలు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాదు, అతను ఒక జోకర్ మోహన్ రెడ్డి అయిపోయాడు. ఒక ఒక జోకర్గా మారిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నవ్వుల పాలవుతున్నాడు.
సార్, ఏదైతే తెనాలి ఘటన ఉందో గంజాయి బ్యాచ్ని సమర్థిస్తూ ఈ ఏదే ఇదే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఆ, మ- ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక డాక్టర్ ఎవరైతే సుధాకర్ ఆ, అతను ఉన్నాడో మాస్క్ అడిగారని చెప్పి అతన్ని రోడ్డు మీద పోలీసు వాళ్ళతోని తాళతో కట్టించి రోడ్డు మీద కొట్టారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఇవాళ అక్కడ జగన్మోహన్ రెడ్డి సీఎంగా నడి రోడ్డు మీద విశాఖపట్నంలో పెడరెక్కలు విరిచి కట్టి లాఠీలతో కొట్టింది ఎవరిని? పోలీసులు, ఒక దళిత వైద్యుడు.
ఒక డాక్టర్,
ఇక్కడ తెనాలిలో పోలీసులు నడి రోడ్డు మీద ఇవాళ వీళ్ళను కొట్టింది పోలీసులు ఎవరిని? రౌడీ షీటర్లను.
రౌడీ షీటర్,
ఒకడి మీద పదకొండు కేసులు, ఒకడి మీద తొమ్మిది కేసులు, ఒకడి మీద ఏడు కేసులు. అరే ఒక మూడు జిల్లాల్లో ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇన్ని రౌడీ షీట్లు ఉంటే, ఇన్ని కేసులు ఉంటే వాళ్ళని నువ్వు పరామర్శించడానికి వచ్చావంటే ఇవాళ పోలీసు వ్యవస్థ వికృత రూపానికి తెనాలి ఘటన నిదర్శనం అంటాడు.
పోలీసు వాళ్ళని కూడా కొట్టారు.
ఏది పోలీసు వ్యవస్థ వికృత రూపం? రౌడీ షీటర్లను పోలీసులు కొట్టడం పోలీసు వ్యవస్థ వికృత రూపం. ఎవరి దృష్టిలో?
జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. డాక్టర్ని మరి కొట్టడం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పోలీసు వ్యవస్థ సుందర రూపం. ఒక ఎంపీని మరి సిఐడి కార్యాలయంలో మరి నూట పాతిక లాఠీలతో కొట్టడం మరి పోలీసు వ్యవస్థ సుందర రూపం జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. కాదంబరి జత్వాని అక్కడ ముంబైలో ఉంటే ఆమెని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఆమెని అసలు అర్ధరాత్రి చిత్రహింసలు పెట్టి ఆమె తల్లిని తండ్రిని కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఆమె నలభై మూడు రోజులు జైల్లో పెట్టడం పోలీసు వ్యవస్థ సుందర రూపం. ఎవరి దృష్టిలో?
జగన్మోహన్.
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో. ఏది మనం చూసాం, అచ్చెన్నాయుడు ఇంటి మీద వందలాది పోలీసులు దాడి చేయటం, అయ్యన్న పాత్రుడు ఇంటి మీద మూడు వందల మంది పోలీసులు మోహరించడం. పోలీసు వ్యవస్థ ఎంత సుందర రూపం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ పోలీసు వ్యవస్థని నువ్వు వికృత రూపంగా మార్చావు కాబట్టి ఈ పూట నీ పరిస్థితి ఇలా మారింది.